గ్రామీణ విద్యాభివృద్ధి కోసం పాటు పడుతున్న సాహసం స్వచ్ఛంద సంస్థ తొమ్మిదవ వార్షికోత్సవ సంబరాలు ఘనంగా లక్కవరపుకోట మండలంలో జరిగాయి ఈ వేడుకల్లో ఎమ్మెల్యే కొల్ల లలిత కుమారి ప్రత్యేక అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా సంస్థ చేస్తున్న పలు సేవా కార్యక్రమాలను ఎమ్మెల్యే కొనియాడారు మీలో చిన్నారులలో నైపుణ్యాన్ని వెలుగుతీసి విద్యతో పాటుగా మట్టిలో మాణిక్యాలు ఉన్న మీ అందరిలో మీకున్న విద్యతో పాటు ఇంకా ఏవేవైతే మీలో ఆ నైపుణ్యాలు ఉన్నాయో వాటికి పదులు పెడుతూ ఇవాళ తన యొక్క సహాయ సహకారాలు అందించడం కూడా మంది యూత్ జనరేషన్లో వాళ్ళ స్నేహితుల సహకారంతో తనకి ఒక చక్కని ఆలోచన ప్రభుత్వాలకు తోడుగా నా తోచిన సహాయం విద్యార్థులకి ప్రభుత్వ పాఠశాలలకి సేవా కార్యక్రమాలు చేయాలనే ఒక భావన సంకల్పం మన చందలూరు గ్రామంలో ఒక చిన్న కుటుంబంలో జన్మించి విద్యతో ఏదైనా చేయగలం తోచిన సహాయం అందించగలం అని ఒక దృఢ సంకల్పంతో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా మా సోదరుడైన ఈ స్వచ్ఛంద సేవా సంస్థకే సాహస సేవా సంస్థకే వన్య తీసుకొచ్చిన యువకుడు విద్యావంతుడు బుద్ధివంతుడు అయిన సోదరుడు గణేష్ కు అందరం అభినందనలు చప్పట్ల ద్వారా చిరాలట్టణం తెలియజేయాలని మన సభాధ్యక్షుడు సోదరులు చేసేసారు వేణుగోపాల్ గారు మనసు మా పెంకోట మండల విద్యాశాఖ సోదరులు ఎవరు సోదరులు కోట గారు సోదరులు శ్రీగా ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసి అనేక సేవా కార్యక్రమాలు నేను ప్రజాప్రతినిధిగా ఉన్న సమయం కావచ్చు గతంలో ప్రజాప్రతినిధిగా లేని సమయంలో కూడా మా సోదరుడు వచ్చి అనేక సేవా కార్యక్రమాలు మా అందరి చేతుల మీద జరిపించిన రోజులు వాళ్ళు గుర్తు చేసుకుంటా ఉన్నాను అటువంటి యూత్ ఈనాటి ప్రస్తుత పరిస్థితుల్లో మా కాన్స్టెన్సీలో ఉండడం నేను చేస్తున్న అదృష్టంగా నేను చేసుకున్న అదృష్టంగా భావిస్తూ ఉన్నాను ఇది నిజంగా ఎందుకు అని మనం అనుకోవచ్చు కోట్లాది రూపాయలు ఉండవచ్చు దాన్ని సేవ చేసే మనసు కూడా ఉండాలి దానం ధర్మం చేద్దామనే మనస్తత్వం కూడా ఉండాలి ఒక సాఫ్ట్వేర్ కంపెనీ అందులో వర్క్ చేస్తూ కొంత ఒక టీం ద్వారా టూ ట్వంటీ మేమంతా కలిపి ఫ్రెండ్ సర్కిల్ అందరూ కూడా ఈ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము అని తన మొట్టమొదటి